ఓం శ్రీ గణేశ్వరాయ నమో నమః. శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవాయ శివగోత్రభోస్య విషమనామస్య సౌజన్యనామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన సర్వరంగిన సకలరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధైః సమిధః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గణేశాయ నమో నమః. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు మడుగు సత్యనారాయణ గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు సౌజన్య గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెనటుండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకొని నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చని కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు మడుగు సత్యనారాయణ గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.